Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. ప్రాణాంతర వ్యాధుల్లో ఒకటిగా cancer ను చెప్పవచ్చు. దీని బారిన పడితే కోలుకోవడం అంత ఈజీ కాదు. పేద మధ్యతరగతి వారికి ఇది అతి భారీ ఖర్చుతో కూడిన సమస్య. ప్రపంచాన్ని cancer భూతం భయపెడుతోంది. ఇప్పటి వరకు దీన్ని పూర్తిగా నిర్మూలించి నయం చేసే ఔషధాలు, చికిత్సలు లేవు. దీనిపై శతాబ్దాలుగా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో cancer బాధితుల సంఖ్య వేగంగా పెరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక సైతం ఇదే ఆందోళన వ్యక్తం చేసింది. రెండు వేల యాభై నాటికి cancer బాధితులు ఏడాదికి మూడు నుంచి మూడు పాయింట్ ఐదు కోట్ల మంది పెరుగుతాయని హెచ్చరించారు. దీనికి కాలుష్యమే కారణమని పేర్కొంది. అయితే ఇప్పుడు అలాంటి అరుదైన చికిత్సకు చెక్ పెట్టేందుకు రష్యా గుడ్ న్యూస్ తెలిపింది. ఫ్రీగా క్యాన్సర్ కు టీకా వచ్చేసింది. ఏంటి, నమ్మశక్యంగా లేదా? అయితే ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ప్రపంచంలో అనారోగ్యాలతో సంభవిస్తున్న మరణాల్లో ఎక్కువ భాగం cancer వల్లే సంభవిస్తున్నాయి. శరీరంలోని కీలక భాగాలను నాశనం చేస్తూ అభివృద్ధి చెందుతున్న క్యాన్సర్లు చాలా ప్రమాదకరం. ఈ ఏడాది ఆరంభంలో cancer vaccine గురించి రష్యా దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. cancer టీకా తయారీ దాదాపుగా పూర్తయిందన్నారు. అప్పటి నుంచి దీనికోసం అందరూ ఎదురు చూడసాగారు. cancer కేసులు ఇప్పుడు ప్రతి చోట నమోదవుతున్నాయి. cancer ను ప్రాథమిక దశలోనే గుర్తించి తగిన చికిత్స అందిస్తేనే ప్రమాదం నుంచి తప్పుకోవచ్చు. వైద్య రంగంలో cancer vaccine అనేది ఒక ప్రధాన మైలురాయి కానుంది. అనేక దేశాలు cancer తో పోరాటానికి టీకాలు, మందులను అభివృద్ధి చేస్తున్నాయి. అయితే అవి ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాయి. రష్యా వ్యాక్సిన్ ను అభివృద్ధి చేసినట్లు ప్రకటించటంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే ఇప్పుడు రష్యా cancer కోసం ప్రత్యేక వ్యాక్సిన్ ను అభివృద్ధి చేసింది. ఎంఆర్ఎన్ఏ ఆధారితంగా రూపొందించిన వ్యాక్సిన్ cancer తో పోరాడుతుందని రష్యా చెబుతుంది. విశేషమేమిటంటే ఈ వ్యాక్సిన్ ను ఉచితంగా ఇస్తామని రష్యా ప్రకటించింది. అసలు ఈ వ్యాక్సిన్ ఎలా పనిచేస్తుంది? ఏ ఏ క్యాన్సర్లకు ఉపయోగపడుతుంది? ఎన్ని రకాల చికిత్స ఉండబోతుంది? ఎంత ఖర్చు అవుతుంది? ఎప్పుడు ప్రజలకు అందుబాటులోకి వస్తుంది? ఈ వ్యాక్సిన్లు ఏమేం చేయగలవు అనే అనుమానం వచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, వివరాలు తెలుసుకుందాం. రష్యా అభివృద్ధి చేసిన ఎంఆర్ఎన్ఏ ఆధారిత cancer vaccine రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో విడుదల కానుంది. cancer vaccine విడుదలైన వెంటనే రష్యన్ మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. రష్యాలోని రేడియల్ మెడికల్ రీసెర్చ్ సెంటర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈ విషయంలో ఒక ముఖ్యమైన ప్రకటనను విడుదల చేసింది. వ్యాక్సిన్ ప్రయోగాత్మక దశలో cancer కణితుల పెరుగుదలను నియంత్రించిందని తెలిపింది. ఈ వ్యాక్సిన్ cancer తో బాధపడుతున్న రోగులలో కణితులను నియంత్రించడంలో, వాటిని cancer రహితంగా మార్చడంలో సహాయపడుతుందని గామాలియా నేషనల్ రీసెర్చ్ సెంటర్లోని epidemiology microbiology director Alexander Glintsberg తెలిపారు. అనేక పరిశోధన సంస్థలు సమిష్టి కృషితో cancer vaccine ను రూపొందించినట్టుగా శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఈ వ్యాక్సిన్ రోగికి cancer తో పోరాడే యాంటీబాడీని, రోగ నిరోధక శక్తిని అందిస్తుంది. ఇది cancer కణాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. శరీరంలో cancer కణాలతో పోరాడే ప్రతిరోధకాలను ఉత్పత్తి చేయడం ద్వారా ఇది కణితిని నియంత్రించడంలో సహాయపడుతుంది. గర్భాశయ cancer తో సహా అనేక ప్రాణాంతక ప్రమాదకరమైన కణితి కణాలకు వ్యతిరేకంగా కూడా ఈ టీకా ప్రభావవంతంగా ఉంటుందని రష్యా అంటుంది. cancer వ్యాక్సిన్లు ఎలా పనిచేస్తాయి అంటే, cancer వ్యాక్సిన్లు cancer కణాలను గుర్తించడానికి, నాశనం చేయడానికి శరీరం రోగ నిరోధక వ్యవస్థకు శిక్షణ ఇస్తాయి. cancer వ్యాక్సిన్లలో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. మొదటిది చికిత్స టీకాలు. ఈ వ్యాక్సిన్లు శరీరంలో ఇప్పటికే ఉన్న cancer చికిత్సకు ఉపయోగిస్తారు. ఇవి కణితి అంటే ట్యూమర్ కణాలపై ప్రోటీన్లు లేదా యాంటీజెన్లను లక్ష్యంగా చేసుకుంటాయి. రోగ నిరోధక వ్యవస్థ వాటిని గుర్తించి దాడి చేయడంలో సహాయపడతాయి. రెండవది ప్రివెంటివ్ వ్యాక్సిన్లు. ఈ వ్యాక్సిన్లు cancer ను మొదట అభివృద్ధి చెందకుండా నిరోధిస్తాయి. ఉదాహరణకు హెచ్పివి వ్యాక్సిన్ గర్భాశయ cancer కు కారణమయ్యే వైరస్ నుంచి రక్షణ ఇస్తుంది. cancer వ్యాక్సిన్లు ఏం చేయగలవు అంటే, అడ్వాన్స్డ్ వ్యాక్సిన్లు కణితి అంటే ట్యూమర్ పెరుగుదలను నెమ్మదిగా చేస్తాయి, cancer తిరిగి రాకుండా నిరోధిస్తాయి, ప్రారంభ దశ cancer కణాలను తొలగిస్తాయి. russia cancer vaccine అభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా ఉన్న రోగులకు కొత్త ఆశను అందిస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో వ్యాక్సిన్ విడుదల కోసం ప్రపంచం ఎదురు చూస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఆరంభంలో దీన్ని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిసింది. పలు పరిశోధన సంస్థలతో కలిసి రష్యన్ మెడికల్ రీసెర్చ్ సెంటర్ ఈ టీకాను అభివృద్ధి చేసిందని సమాచారం. ఇకపోతే రష్యా టీకా గాని అందుబాటులోకి వస్తే రూపాయి ఖర్చు లేకుండా రోగులు cancer వ్యాధి బారి నుంచి బయటపడవచ్చునని అనలిస్టులు అంటున్నారు. ఇతర దేశాలకు ఫ్రీగా సరఫరా చేయకపోయినా చాలా తక్కువ ధరకే అందుబాటులోకి తెచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇంత గొప్ప ఆలోచన చేయడం మంచి పరిణామమే కదా. వీలైనంత త్వరగా ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చి cancer పేషెంట్స్ కి ఊరట కలిగించాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Rudra news.